కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నేడు కంబదూరు పర్యటనకు వెళ్లారు. కంబదూరుకు చేరుకున్న అమిలినేని సురేంద్రబాబుకు జన నీరాజనాలు పలుకుతూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కదం తొక్కాయి. కంబదూరు మండల వ్యాప్తంగా కూడా భారీగా వచ్చిన టీడీపీ శ్రేణులు కంబదూరుకు చేరుకోగానే సురేంద్రబాబుకు భారీ ఘన స్వాగతాలు పలికారు. కంబదూరు మండల వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు భారీగా కంబదూరుకు చేరుకున్నాయి. సురేంద్రబాబు కంబదూరుకు వస్తాడన్న విషయం తెలుసుకున్న టీడీపీ శ్రేణులు ఆయనకు భారీగా ఘన స్వాగతాలు పలుకుతూ కంబదూరు గడ్డపై అడుగుపెట్టిన సురేంద్రబాబుకు జన నీరాజనాలు పలుకుతూ సురేంద్రబాబు వెంటే మేమంతా అంటూ కదం తొక్కారు. కంబదూరు టీడీపీ శ్రేణులు భారీగా హాజరైన జన సందోహం నడుమ సభకు అమిలినేని సురేంద్రబాబు వెళ్లారు. కంబదూరు గడ్డపై టీడీపీ మెజార్టీని ఈసారి ఎవరు అడ్డుకోలేరు అంటూ తెలిపారు కంబదూరు టీడీపీ నాయకులు. సురేంద్రబాబు గెలుపు కోసం తమంతా సైన్యం ఏకమై ఈసారి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో కంబదూరు మండల వ్యాప్తంగా కూడా సైకిల్ గుర్తుకే ఓటు వేసి సురేంద్రన్నను గెలిపించుకుంటాం అన్న విధంగా టీడీపీ శ్రేణులు కదం తొక్కారు. సురేంద్రబాబుకు అడుగడుగున జన నీరాజనాలు పలుకుతూ కంబదూరు సభకు టీడీపీ శ్రేణులు ఆయనకు ఆహ్వానం పలికాయి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర.